క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయంలో అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, బైబిల్లో ఎన్ని సంఘములు ఉన్నవి అనేటువంటి అంశమును తెలియజేస్తున్నాను. బైబిల్లో ఎన్ని సంఘాలు ఉన్నవి అనేటువంటి విషయము చాలామందికి అర్థం కావట్లేదు. అసలు సంఘం అంటే ఇంకా చాలామంది తెలియనటువంటి వాళ్ళు ఉన్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 12వ వచనంలో, ఏలాగు శరీరము ఏకమై ఉన్ననో అనేకమైన అవయములు కలిగి ఉన్నదో, ఏలాగు శరీరము యొక్క అవయములన్నీ కలిగి ఉన్నదో, అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము, అలాగే క్రీస్తు ఉన్నాడు. శరీరము క్రీస్తు ప్రభు వారికి ఎన్ని శరీరములు ఉన్నాయండి? ఒకే శరీరం ఉంది. ఆ శరీరంలో మనం అందరము కూడా అవయవములు అయి ఉన్నాము. శరీరం ఒక్కటే అండి, శరీరాలు రెండు లేవు. 20వ వచనంలో అవయవములు అనేకములునైనను శరీరము ఒక్కటే. కనుక కన్ను చేతితో నీవు నాకు అక్కరలేదని చెప్పజాలదు, తల పాదములతో మీరు నాకు అక్కరలేదని చెప్పజాలదు. చూశారండి, శరీరము ఒక్కటే. ఈ శరీరం అంటే అర్థము సంఘము, క్రీస్తు ప్రభువారి యొక్క శరీరం అనగా క్రీస్తు సంఘం ఒక్కటే బైబిల్లో ఉంది. రోమా పత్రికలో రోమా సంఘం కాదు, గలతీ సంఘం కాదు, ఎఫెసీ సంఘం కాదు, లేకుంటే ప్రకటన గ్రంథంలో ఉన్న 7 సంఘాలు కాదు, వాటిలో ఉన్న సంఘాలు. సంఘం ఒక్కటే బైబిల్లో. రోమా 16:16 క్రీస్తు సంఘములని మీకు వందనములు చెప్పుచున్నాయి. క్రీస్తు ప్రభువారు ఒకే సంఘాన్ని కట్టాడు. మత్తయి సువార్త 16:18లో, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నేను సంఘమును కట్టెదను, దాని ఎదుట పాతాళ లోకపు ద్వారములు నిలవలేవని Bible గ్రంథం స్పష్టంగా చెప్తుంది. 22వ వచనం, అంతేకాదు శరీరము యొక్క అవయవములలో ఏది మరి బలహీనముగా కనబడును అది మరి అవశ్యములే. శరీరము యొక్క అవయములో క్రీస్తు ప్రభువారి యొక్క శరీరము అనబడిన సంఘము. అందుకే అపోస్తులైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింస పెట్టాడు. హింస పెట్టినప్పుడు ప్రభువు సౌలా సౌలా నీవు ఎలా నన్ను హింస పెడుతున్నావు అన్నాడు. హింస ఎవరికి కలిగింది? క్రీస్తు ప్రభువారి యొక్క సంఘానికి కలిగింది. దెబ్బలు ఎవరికి అంటే శరీరమును కొడుతుంటే దెబ్బలు శిరస్సుకు తగిలి సౌలా నువ్వు ఎలా హింస పెడుతున్నావు అన్నాడు. అందుకని ఈ శరీరమునకు శిరస్సు ఎవరంటే క్రీస్తు ప్రభువారై ఉన్నాడు. అందుకే బైబిల్లో శరీరము ఒక్కటే. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో శరీరము ఒక్కటే, ఆత్మయు ఒక్కటే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయం ఒక్కటే, నిరీక్షణ ఇండుటకు పిలువబడితిరి. ఏమంటుంది? శరీరము ఒక్కటే.
రెండు శరీరాలు లేవు, శరీరము ఒక్కటంటే సంఘము ఒక్కటే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో, సహోదరులరా మీరందరూ ఏకభావముతో మాట్లాడవలననియు మీలో కక్షలు లేక ఏక మనసుతో ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఏంటంట, సహోదరులరా మీరందరూ ఏకభావము. ఒక వ్యక్తికి భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ క్రీస్తు సారూప్యంలోనికి కలిగినటువంటి వారందరూ కూడా ఏకభావము ఏక తాత్పర్యము ఎప్పుడు వస్తుందంటే ఒక్క శరీరంలో ఉన్నప్పుడు. ఒకడు లేదు ఇంకొక సంఘములో, మరి ఒకడు ఇంకొక సంఘంలో, మరి ఒకడు మనుషుడు కల్పించుకున్నటువంటి సంఘాల్లో ఉంటే వీళ్ళందరికీ ఏక తాత్పర్యము, ఏకభావము, ఏక మనసు రాదు. ఏకభావము, ఏక తాత్పర్యము, ఏక మనసు ఎప్పుడు వస్తుందంటే ఒక్క శరీరములో అనబడిన ఆ సంఘములో ఉన్నప్పుడు మాత్రమే ఇవి వచ్చుతున్నవి. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో, సంఘము అను శరీరమునకు ఆయనే శిరసు, ఆయన అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతుల నుండి లేచుటలో ఆది సంభూతుడైను. సంఘము అను శరీరమునకు ఆయనే శిరసు. ఈ పదం మీకు అర్థం కావాలి. సంఘము అంటే శరీరము, శరీరానికి శిరసు ఎవరు? క్రీస్తు అండి. చాలామంది అంటుంటారు కదా బైబిల్లో, చాలామంది ఓ నాది ఆ సంఘము ఈ సంఘం అంటారు. లేదు, సంఘము శరీరము, శరీరానికి శిరస్సు ఎవరంటే క్రీస్తు ప్రభువారని స్పష్టంగా Bible చెబుతుంది. అంతేకాకుండా కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 24వ వచనం మీరు చదివినట్లయితే, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు సంఘమును శరీరమును కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణముగా నెరవేర్చుతున్నాను. క్రీస్తు ఎవరి కోసము? ఆయన శరీరమనబడిన సంఘము కోసము క్రీస్తు ప్రభువారు ఎలా కష్టపడ్డాడో నేను ఆ శరీరము కోసము, దేని? క్రీస్తు శరీరము కోసం కష్టపడుతున్నాడు. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నా ప్రియ సహోదరులారా, అపోస్తులు ఏ సంఘంలో ఉన్నారు? బాప్టిస్టు సంఘమా, మెథడిస్టు సంఘమా, లూథరనా, సిఎస్ఐయా, పెంతుకోస్తా, ఎబ్రోనా, లేకుంటే ఎవడో మనుషులు కట్టుకున్నటువంటి సంఘంలోనా? అపోస్తులు ఏ సంఘం ఉన్నారు? ఏ సంఘానికంటే అదే పౌలు అంటున్నాడు, ఆయన క్రీస్తు తన శరీరము కొరకు పడిన పాట్లల్లో కొదువైనది మిగిలించిపోయినటువంటి పని ఇప్పుడు నా శరీరమందు ఆ శరీరము కోసము కష్టపడుచున్నాను అంటున్నాడు. అంటే క్రీస్తు ప్రభువారు ఏ సంఘాన్ని అయితే కట్టాడో ఆ సంఘము కోసమైనా కష్టపడుతున్నాడు. అపోస్తులైన పౌలు అంటాడు, నేను ఆ సంఘమునకు పరిచారకుడను అన్నాడు. ఆ సంఘం అంటే క్రీస్తు సంఘానికి పరిచారకుడు. David Paul అనబడిన వ్యక్తి ఏ సంఘానికి పరిచారకుడు? నేను సంఘాన్ని కట్టలేదు, మీరు భ్రమలో ఉండొద్దు. చాలామంది అంటారు నేను సంఘాన్ని కట్టాను అంటారు. సంఘాన్ని ఎవడు కట్టలేదు. బైబిల్లో క్రీస్తు ప్రభువారు సంఘాన్ని కట్టారు. అందుకే మీరు పత్రికలు బాగా చదివితే పౌలు సంఘాన్ని కట్టాడు అని ఎక్కడ చెప్పలేదండి. ఒక్క లేఖనము, you cannot find single scripture in the Bible Apostle Paul when he spoke that he built the church. He never spoken that he had built the church. Paul సంఘాన్ని కట్టాడని చెప్పలేదు, సంఘములోనికి చేర్చాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 22వ వచనంలో, మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుతున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. చూశారండి, ఏముంది? ఆ సంఘము ఆయన శరీరము. మీకు ఒక ఉదాహరణ చెబుతున్నా, ఇది బైబిల్లో లేదు, మట్టి బుర్రలకు అర్థం కావడానికి చెబుతున్నా. ఒక సముద్రంలో 100 పడవలు ఉన్నాయండి. ఆ 100 పడవల్లో 99 మంది ఈ పడవలంతా నిండిపోయి ఉన్నారు. ఒకే పడవలో 10 మంది ఉన్నారు. కానీ నడిపే నాయకుడు మాత్రం ఉన్నాడు, కెప్టెన్ ఉన్నాడు ఈ సంఘంలో. కానీ ఈ 99 పడవల్లో ప్రజలు ఉన్నారు, కానీ నాయకుడు లేడు కదా. ఆ సముద్రంలోంచి పడవ బయటికి వెళ్ళాలంటే ఆ పడవను నడిపేవాడు కావాలి. మరి సంఘానికి శిరస్సు లేకుంటే సంఘం ఎలా అవుతుంది? సంఘానికి శిరస్సు ఎవరు? క్రీస్తు అండి. నేను ఆంజనేయ సంఘము, రామ సంఘము, కృష్ణ సంఘం అని పెట్టుకోమనట్లేదు కదా. క్రీస్తు సంఘం పెట్టుకోవడానికి సిగ్గెందుకు? యేసుప్రభు వారు స్పష్టంగా మాట్లాడాడు, ఎవడు నన్ను గూర్చి సిగ్గుపడునో మనుష్య కుమారుడు వచ్చినప్పుడు వాణ్ణి చూసి ఏర్పరచబడిన దూతల ఎదుట సిగ్గుపడతా అన్నాడు. చివరిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 23వ వచనం చూడండి. క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున, ఎవరికండి? సంఘానికి శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు, క్రీస్తు శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. అంటే క్రీస్తు సంఘమునకు రక్షకుడు. Is a saviour for he church which he built. అందుకని క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నాడు. రోమా పత్రిక 12వ అధ్యాయం 4-5 వచనాల్లో చివరిగా, ఒక్క శరీరంలో మనకు అవయములు ఉండినను ఈ అవయములు అన్నిటికీ ఒక్కటే పని ఎలాగూ ఉండదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకని కొరకు ప్రత్యేకముగా అవయవములై ఉన్నాము. ఒక్క శరీరముగా ఉండాలి. అందుకే ఆ రోజుల్లో భేదాలు వచ్చినాయి. పౌలు అన్నాడు, అపోలో వాడెవడు, పౌలు వాడెవడు, కేపా వాడెవడు? ఒకడేమో అపోలో వాడు అంటాడు, ఒకడు పౌలు వాడు అంటాడు, ఒకడు కేపా వాడు అంటాడు. వీళ్ళందరూ అపోస్తులు కూడా ఉన్నది ఒకే సంఘములో.
ఆ పౌలు బాప్టిస్టు చర్చిలో, బాప్టిస్టు సంఘంలో లేడు. పౌలు మెథడిస్టులో లేడు. లేకుంటే పౌలు బాప్టిస్టు సంఘానికి, మెథడిస్టు, లూథరను, సిఎస్ఐ, పెంతుకోస్తు సంఘాలకి వాళ్ళు పరిచారకులు కాదు. క్రీస్తు ఏ సంఘాన్ని అయితే కట్టాడో, ఏ సంఘం కోసమైతే ప్రాణం పెట్టాడో, ఏ సంఘం కోసము తిరిగి రానై ఉన్నాడో ఆ రక్షకుడు, ఆ సంఘానికి వీళ్ళు పరిచారకులు. పౌలు అదే అంటాడు, నేను ఆ సంఘమునకు పరిచారకుని, ఆ సంఘము కోసము కష్టపడుతున్నాను. ప్రభు అంటాడు కదా, పాతాళ లోకపు ద్వారములు దాని ఎదుట, మరియు నీవు పేతురు ఈ బండ మీద నేను సంఘమును కట్టెదను. దాని ఎదుట, దాని ఎదుట అనే పదం అర్థం కాదు. దాని ఎదుట అనగా క్రీస్తు కట్టిన సంఘము ఎదుట పాతాళ లోకపు ద్వారములు నిలువలేవు. ఏ ద్వారములు? పాతాళ లోకపు ద్వారములు ఈ క్రీస్తు సంఘం ఎదుట నిలవలేవు. అందుకే అన్నాడు, చూసారా, మీరు చదివారనుకుంటా, ఆ దినమున మీరు దేవదూతలకు తీర్పు తీరుస్తారని ఎరగరా. ఎవరండి తీర్పు తీర్చేది? ఇదిగో క్రీస్తు స్వరూపంలో కడగబడి ఆయన సంఘములో అంటుగా కట్టబడినవాడు. అందుకే ప్రభు అన్నాడు యోహాను సువార్త 15వ అధ్యాయంలో, తీగ ద్రాక్షావళిలో ఉంటేనే కానీ ఫలిస్తుంది, అది బయట ఉంటే ఫలించదు. ఈ తీగ మనము ద్రాక్షవల్లి క్రీస్తు అనబడిన ఆయన శరీరంలో వీడు అంటు కట్టబడితేనే ఫలిస్తాడు. యోహాను సువార్తలో అంటారు, గొర్రెల దొడ్డిలో ద్వారంలో ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు ఎవడట? దొంగ దోసుకునేవాడు. దొంగ దోసుకునేవాడికి దేవుడు పరలోకం ఇస్తాడా? అందుకే ప్రభు అన్నాడు, కొందరంట బలవంతంగా చూడాలనుకుంటున్నారట, పరలోకంలోనికి బలవంతంగా దూరాలి. బలవంతంగా దూరుతావా పరలోక పట్టణంలో? దొడ్డి అనబడిన ఈ సంఘములో ఉంటే దీనికి ఒక ద్వారం ఉంది రావటానికి సంఘంలోనికి. ఆ ద్వారం ఎవరు? క్రీస్తు ప్రభువారు. ఆ ద్వారము నీకు తెరుస్తాడు ఈ రాజ్యం అనబడిన సంఘంలోనికి వస్తే. అప్పుడు క్రీస్తు ప్రభువారు ఈ రాజ్యం అనబడిన సంఘమును తండ్రికి అప్పగిస్తాడు. ఇది యుగ యుగాలు ఉంటుంది. చాలామంది అంటారు, ఏ సంఘంలే బ్రదర్, ఏముంది అనేది కాదు. సిద్ధాంతం అనేది బైబిల్లో, ఇంగ్లీష్లో డాక్ట్రిన్ ఆఫ్ క్రైస్ట్. డాక్ట్రిన్ అంటే అసలు అర్థము, దాని కరెక్ట్ తర్జుమా ఏంటంటే సిద్ధాంతము అని అర్థం అండి. సహోదరుడా, ఈరోజైనా Satya Vakyamu తెలుసుకోండి, Satya Vakyamu నేర్చుకోండి, Satya Vakyamu తెలుసుకోండి. నీవు రక్షింపబడాలంటే సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట తెలియజేస్తున్నా. అందరికీ శుభములు. ఆమేన్.